ఓం శ్రీ మాత్రే నమః. ద్రోణాచార్యుడు యుద్ధంలో ధర్మరాజును బంధిస్తానని ప్రతిజ్ఞ చేశాడు. కానీ అర్జునుడు ఉంటే ఈ ప్రతిజ్ఞ నెరవేరదు అన్నాడు. దానికి త్రిగర్తరాజు సోదరులు, మేము అర్జునుని రెచ్చగొట్టి దక్షిణ దిశకు తీసుకుపోతాం అని సుశర్మ, సుశర్మ సోదరులు సంసప్తక యోధులతో కలిసి అర్జునుని యుద్ధానికి ఆహ్వానించారు. ఇలా అర్జునుడు త్రిగర్త బంధువులతో యుద్ధం చేస్తూ ధర్మరాజు నుండి చాలా దూరం తీసుకువెళ్ళబడ్డాడు. ద్రోణాచార్యులు చక్రవ్యూహం పన్నారు. ధర్మరాజు అభిమన్యుని పిలిచి, నాయనా, నీవు, అర్జునుడు, శ్రీకృష్ణుడు, అతని కుమారుడు ప్రద్యుమ్నుడు తప్ప చక్రవ్యూహాన్ని వేరెవరూ భేదింపలేరు అనగా, తండ్రి, నాకు వ్యూహం భేదించి లోపలికి వెళ్ళటం తెలుసు, కానీ మరలా తిరిగి వెనక్కి రావడం రాదు అన్నాడు. అందుకు ధర్మజుడు, నాయనా, నీవు వ్యూహాన్ని ఛేదించు, నీ వెనకే మేమంతా వ్యూహంలోకి ప్రవేశించి వ్యూహాన్ని విచ్ఛిన్నం చేస్తాము అన్నాడు. అప్పుడు అభిమన్యుడు తన రథాన్ని ద్రోణుని వద్దకు పోనిమ్మని సారథికి చెప్పాడు. దానికి సారథి, అభిమన్యు, పాండవులు నీ మీద చాలా పెద్ద భారమే నిలిపారు. ద్రోణాచార్యుల వారు ధనుర్విద్యా పండితులు, నీవు చూస్తే చిన్నపిల్లాడివి, యుద్ధ విద్యలో ద్రోణుడికి సాటిరావు అని హెచ్చరించాడు. అభిమన్యుడు నవ్వుతూ, ద్రోణాచార్యులే కాదు, సాక్షాత్తు ఇంద్రుడే దేవతలతో కలిసి వచ్చినా లేక శంకరుడే ప్రమదగణాలతో దిగి వచ్చినా యుద్ధం చేయగలను. ఈ కౌరవసేన అంతా కలిసిన నాలో పదహారవ వంతు కూడా కాదు. విశ్వ విజేతలైన మా మామ శ్రీకృష్ణుడు, నా తండ్రి అర్జునుడు కూడా విపక్షంలో ఉన్నా కూడా నేను యుద్ధం చేయగలను అని చక్రవ్యూహంలోకి ప్రవేశించాడు. అతని వెనకే వస్తున్న పాండవులను శంకరుని వరప్రభావంతో జయద్రథుడు అడ్డుకున్నాడు. ద్రోణునితో మరియు అక్కడున్న కౌరవ వీరులతో మహావేగంగా యుద్ధం చేస్తున్నాడు అభిమన్యుడు. అతడి ధాటికి కౌరవ సైన్యం చెల్లాచెదురైంది. అభిమన్యుడు దుర్యోధనుని వైపు కదిలాడు. అప్పుడు ద్రోణుడు, అశ్వత్థామ, కృపాచార్యుడు, కర్ణుడు, కృతవర్మ, శకుని, బృహద్బలుడు, శల్యుడు, భూరిశ్రవుడు, శలుడు, పౌరవుడు, వృషసేనుడు, ఇంకా చాలామంది కౌరవ వీరులు అందరూ కలిసి అభిమన్యునిపై బాణవర్షం కురిపిస్తూ దుర్యోధనుని అతడికి దూరంగా తీసుకుపోయారు. అభిమన్యుని పరాక్రమం అపూర్వం. నృత్యం చేస్తున్నవాడిలా అన్ని వైపులా తిరుగుతూ అరివీర భయంకరుడిలాగా శత్రువులను పరుగులు పెట్టిస్తున్నాడు. అభిమన్యుడు వేసిన బాణం తగిలి కర్ణుడు విలవిల్లాడిపోతూ వణికిపోయాడు. శల్యుడు మూర్ఛపోయాడు. ద్రోణుడు చూస్తుండగానే కౌరవ సైన్యం పరుగులు పెడుతుంది. దుశ్శాసనుడు కోపం తరుస్తూ అభిమన్యునిపై పడ్డాడు. అభిమన్యుడు మహావేగంతో బాణాన్ని వదలగా ఆ దెబ్బకు దుశ్శాసనుడు మూర్ఛపోయాడు. కర్ణుని రథాన్ని విరిచేశాడు. కర్ణుడు తమ్ముడు సుధృతుడు కర్ణునికి రక్షణగా వచ్చాడు. వాడి అయిన బాణంతో అతడిని సంహరించాడు. దానితో కర్ణుడు రణభూమి నుండి పారిపోయాడు. అభిమన్యుడు బాణాగ్నితో సైన్యాన్ని దగ్ధం చేస్తూ ఆ వ్యూహములో కలియ తిరుగుచూ వ్యూహమధ్యమంలో గడ్డివాముపై మండుచున్న అగ్నిలా ఉన్నాడు.